హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం జీమిచు సారీస్ లో టూ కట్ సారీస్ చూస్తున్నామండి. ఇదైతే నెట్ లో చాలా చాలా ట్రెండింగ్ అయింది, ఇన్స్టాగ్రామ్ లో కూడాను. ఇంత మంచి సారీస్ చాలా చాలా మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో తీసుకొచ్చేసానండి. వీటిని శారీ లాగా కట్టుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్ గా కానీ గాగ్రా గానీ స్టిచ్ చేయించవచ్చండి. వీటిలో ఉన్న మంచి కలర్స్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నాం. వీడియో అయితే అస్సలు మిస్ కావద్దండి. చూడండి ఎంత ఎంత ఉంటుంది,
ఒకటి వన్ సిక్స్టీ పడుతుంది సారీ.
ఆహా ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఆరు నుంచి ఏడు వస్తుంది.
సిక్స్ నుంచి సెవెన్ మీటర్స్ ఉంటుందంటండి. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ కూడా మీరు స్టిచ్ చేయించేసుకోవచ్చు. దీనిలో చూడండి కలర్స్, ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయో చూడండి. కలర్స్ అన్ని కూడా మంచి క్యాటలాగ్ కలెక్షన్స్ అండి. Only one sixty rupees, one sixty rupees కే సెవెన్ మీటర్ క్లాత్ అండి.
అవును, one sixty
చాలా చాలా affordable price. Ashadham special offer price లో ఈ కలెక్షన్ అయితే దొరుకుతుంది మీకు. వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మీ కలెక్షన్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఈ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చే కలెక్షన్. మనకి మంచి లేజర్ పైన షిబోరి కలెక్షన్ వచ్చిందండి. షిబోరి డిజైన్ వచ్చింది. చూడండి ఎంత బాగుంది కదండి శారీ. లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా, అలానే మీకు చీరలాగా కట్టుకోవాలనుకున్నా కూడా ఈ శారీ అనేది అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంత పడుతుంది?
వన్ సిక్స్టీ పడుతుంది.
ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. దీనిలో కూడా చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అయితే చూద్దాం మరి. చూడండి దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి. క్యాటలాగ్ శారీస్ లాగా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వెస్ట్రన్ ఫ్రాక్స్ ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే చక్కగా కలర్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. బండల్ వైజ్ గా తీసుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఆప్షనల్ కలర్స్ కూడా చూసి ఇస్తారండి. ఇవి కూడా మనకి వన్ సిక్స్టీ రూపీస్ పడతాయి.
వన్ సిక్స్టీ రూపాయలు.
కేవలం వన్ సిక్స్టీ రూపీస్ కి ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ లో ఉంది. చూడండి ఇప్పుడు చూడబోయే కలెక్షన్ వచ్చేసి మంచి షిఫాన్ లో అండి. డైలీ వేర్ శారీస్ చక్కటి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. చూడండి కింద వచ్చేసరికి మంచి బోర్డర్ అండి, హెవీ బోర్డర్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ లో మనకి బాందిని డిజైన్ లో వచ్చిందండి. షిఫాన్ పైన బాందిని డిజైన్ వచ్చింది. చూడండి టూ కట్ శారీస్ ఏనండి ఇవన్నీ కూడా. వీటిలో కూడా మనకి బండల్లో మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయండి. బండల్కి వచ్చి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మినిమం మీరు ఒక బండల్ తీసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కూడా కొరియర్ ఇచ్చేస్తారు. సింగిల్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి ప్రైస్ అనేది మారుతుందండి. షాప్ కి విజిట్ చేసి పర్చేజ్ అనేది అయితే చేయాలి. చూడండి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఒకటి.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. దీంట్లో బ్లౌజ్ పళ్ళు అన్ని వస్తాయా?
అవును, బ్లౌజ్
ఒకసారి ఒక శారీది బ్లౌజ్ పళ్ళు చూపించండి. చూడండి ఒక శారీ అయితే మనం బ్లౌజ్ పళ్ళు చూద్దామండి. మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను నేను. చూడండి ఈ శారీకి అయితే మనకి పళ్ళు వచ్చింది ఇట్లాగా మంచి మిక్స్డ్ పళ్ళు అండి. ఎంత బాగుందో, మల్టీ కలర్ లో ఉందండి.
బ్లౌజ్ దాంట్లో రన్నింగ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ లో వస్తుందటండి. బ్లౌజ్ పళ్ళు అనేవి అయితే కంపల్సరీ వస్తాయి. కేవలం హండ్రెడ్ రూపీస్ కి ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి మంచి సాటిన్ లాగా వచ్చిందండి కలెక్షన్ అయితే. లైట్ వెయిట్, ఇవి కూడా టూ కట్ శారీస్ వచ్చాయి. ప్లెయిన్ లో మనకి మధ్యలో వచ్చి సిల్వర్ డిజైన్ వచ్చిందండి, సిల్వర్ లైన్స్ లాగా వచ్చాయి చూడండి సెల్ఫ్ లో. ఇది కూడా చాలా బాగుంది. పార్టీ వేర్ డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. దీంట్లో అన్ని మనకి డార్క్ లో ప్లెయిన్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. చూడండి, బండల్కి వచ్చి ఇలాగ అన్ని కలర్స్ కూడా మనకి మిక్స్డ్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏ ఏ కలర్స్ కావాలో అన్నది మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. ఎన్ని మీటర్స్ వస్తుంది చీర?
ఆరు నుంచి ఏడు వస్తుంది.
చీర మనకి సిక్స్ నుంచి సెవెన్ వరకు వస్తుందండి. టోటల్ శారీ వచ్చి మనకి ప్లెయిన్ ఉంటుంది, దానిలోనే బ్లౌజ్ కూడా ఉంటుందండి, Running blouse.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
Price ఎంత పడుతుంది?
వన్ ఫిఫ్టీ పడుతుంది ఒకటి.
ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి అందరూ శ్రావణ మాసం వస్తుంది కదా, ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఏంటని ఎదురు చూస్తున్నారు కదా, మీకోసమే ఈ స్పెషల్ ఆఫర్ అండి. మంచి చూడండి, బనారస్ లో మనకి మంచి బూటీస్ వచ్చాయి చూడండి. పెద్ద అంచు అయితే వచ్చేసిందండి. టూ సైడ్స్ బోర్డర్ అయితే ఉంటుంది. మనకి కావాలి అంటే శారీ లాగా కట్టుకోవచ్చు, లేదు అంటే లంగా ఓణి స్టిచ్ చేయించుకోవచ్చు. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి బెనారస్ క్లాత్ లో. చూసారు కదా, ఆల్ ఓవర్ మనకి మంచి బూటీస్ వచ్చేసాయి. దీన్ని దుపట్టా కింద కూడా యూజ్ చేయొచ్చు, ప్లెయిన్ లంగాల మీద కానీ డ్రెస్సెస్ మీదకి కానీ. దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది టూ హండ్రెడ్ పడుతుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి టూ హండ్రెడ్ రూపీస్ లో అవైలబుల్ ఉందండి. కలర్స్ అయితే మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అన్ని కూడా చక్కగా బ్రైట్ గా చూడడానికి బాగుండే కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్స్ అన్ని కూడా చాలా చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ లోనే సిక్స్ అండ్ హాఫ్ నుంచి సెవెన్ మీటర్స్ వరకు వచ్చే క్లాత్ అయితే అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి, వెంటనే మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. చూడండి, నెక్స్ట్ అయితే మనం మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో త్రీ కట్ శారీస్ చూస్తున్నామండి. చీరలు అయితే త్రీ కట్స్ ఉన్నాయి, కానీ దీనిలో మంచి పళ్ళు ఉందండి. కొన్నిటికి బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. డైలీ వేర్ కట్టుకునే వాళ్ళకి, చీరల్లో మంచి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి చీరలన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. దీనిలో మనకి కావాల్సిన కలర్స్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. పళ్ళు కూడా ఉంది కదా దీనికి, పళ్ళు కూడా ఉంది, బ్లౌజ్ కూడా ఉంది.
అవును, పళ్ళు ఉంటుంది.
ఇంత తక్కువ ప్రైస్ లో అయితే మనకి ఎవరు ఇవ్వరండి. ప్రైస్ ఎంత పడుతుంది?
ఫిఫ్టీ రూపీస్ ఒకటి సారీ.
ఓకే, శారీ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, నేను చెప్పేది నిజమండి, అబద్ధం కాదు. శారీ అంతా కూడా మీకు చక్కగా ఓపెన్ చేసి చూపించాను. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ లోనే శారీ అనేది మనకి ఎవరు ఇవ్వరండి. మనకి ఈ షాప్ లో మాత్రమే ఉంటుంది. షాప్ నేము అట్లానే కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. వెంటనే కాల్ చేయండి, మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. చూడండి, మీరు ఎప్పుడెప్పుడు అని చూసే కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చాలా మంది అడిగారు నన్ను బాందినీలో మంచి కలెక్షన్ తీసుకురండి అని. మీకోసమేనండి ఈ కలెక్షన్ అనేది. చూడండి, బాందినీలో మూడు మీటర్ ముక్కలండి ఇవి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. కలర్స్ కూడా అద్దరిపోయాయండి. టాప్స్ కుట్టించుకోవడానికి కానీ ఓణీలకి కానీ ఈ క్లాత్ అనేది చాలా బాగుంటుంది. చూడండి బండల్ ఎలా అవైలబుల్ ఉంది. బండల్లో అయితే మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం బండల్ తీసుకున్నట్లయితే మంచి ప్రాఫిట్ ప్రైస్ అయితే వస్తుందండి. ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ ఇది ఫిఫ్టీ రూపీస్ ఒకటి పడుతుంది. దాంట్లో ఫోర్ మీటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అది ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఓకే, దీంట్లో అయితే మనకి ఫోర్ మీటర్స్ త్రీ మీటర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. త్రీ మీటర్స్ అయితే ఫిఫ్టీ రూపీస్, five meter four meters అయితే ఎయిటీ రూపీస్.
అవును, ఎయిటీ రూపీస్.
చూసారు కదండి, త్రీ మీటర్స్ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ పడతాయి, ఫోర్ మీటర్స్ అయితే ఎయిటీ రూపీస్ పడుతుంది. టాప్ స్టిచ్ చేయించుకోవచ్చు అండి. పిల్లలకి ఫ్రాక్స్ లా కూడా స్టిచ్ చేయించవచ్చు. లంగా ఓణికి ఎవరైనా ప్లెయిన్ డ్రెస్సెస్ కి కానీ వాటికి కానీ పైర్ అప్ చేసుకుని ఓణి లాగా కూడా వేసుకోవచ్చు. ఓన్లీ ఫిఫ్టీ ఎయిటీ రూపీస్ లో మనకి లైనింగ్ కూడా దొరకదు. అలాంటి మంచి క్లాత్ అయితే అవైలబుల్ ఉంది.
తయారు చేయాలి కానీ టూ కట్స్ వీడియో.
చూడండి, నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ వచ్చేసి మంచి సీక్వెన్స్ లో అండి. మనకి థ్రెడ్ సీక్వెన్స్ థ్రెడ్ వచ్చింది చూసారా. ఈ కింద అయితే మనకంతా జరీ లైన్స్ గ్యాప్ లో వచ్చాయి బోర్డర్స్ అయితే. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లా ఉంటుందండి. చూడండి, దీనిలో అన్ని కూడా మిక్స్డ్ కలర్స్ వచ్చాయి, మిక్స్డ్ కలెక్షన్ వచ్చిందండి. మొత్తం ప్లెయిన్ శారీస్ టూ కట్ శారీస్ లో మనకి సిక్స్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ వరకు కూడా వస్తాయండి. బ్లౌజ్ విత్ బ్లౌజే వస్తాయి. లోపల మనకి రన్నింగ్ లోనే ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వన్ ఎయిటీ పడుతుంది ఒకసారి.
ఓకే, ఒక శారీ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా, అలానే డ్రెస్సెస్ కాకుండా మనకి చీరలా కట్టుకోవాలి అనుకున్న డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకుని వీటికి శారీ లాగా కూడా కట్టుకోవచ్చు అండి. ఇప్పుడైతే ప్లెయిన్ శారీస్ మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఈ కలెక్షన్ చూసిన వెంటనే మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ మనం చూసే శారీస్ వచ్చేసి డ్యామేజ్ శారీస్ లో చూస్తున్నామండి కలెక్షన్. కింద వచ్చేసరికి మంచి జరీ కలర్ జరీ వచ్చిందండి బోర్డర్ అంతా, ఆల్ ఓవర్ బోర్డర్ అంతా కూడా చక్కటి జరీ. చూడండి, పెద్ద జరీ లైన్ వచ్చింది. శారీ అయితే ఇది వచ్చింది. ఓపెన్ చేయండి, ఇది చూద్దాం. చూడండి, ఫుల్ శారీనా టూ కట్ శారీస్ అయితే?
Full sorry.
Okay, full శారీలో డ్యామేజ్ అంటండి. చూడండి, ఇదిగో మనకి కొంగు వచ్చింది ఇక్కడైతే. చూడండి, ఇట్లా ప్రింటే వచ్చిందండి ఇట్లా మొత్తం శారీ అంతా కూడా. డ్యామేజ్ ఎక్కడ వచ్చింది దీనికి?
డ్యామేజ్ ఉండవచ్చు ఉండకపోవచ్చు, కానీ డ్యామేజ్ ఉందే చెప్పి ఇస్తా.
ఓకే, డ్యామేజ్ దీనికైతే ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. చెప్పడం అయితే మనకి డ్యామేజ్ అని డ్యామేజ్ శారీస్ లో వచ్చిందండి ఈ కలెక్షన్ అయితే. ప్రైస్ ఎంత పడుతుంది?
వన్ థర్టీ పడుతుంది ఒకసారి.
ఈ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ లోనే ఉందండి. ఇది మామూలుగా ఫ్రెష్ శారీస్ లో అయితే దీని ప్రైస్ మనకి చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి, ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుంది. చూడండి కట్ట చూడండి, ఇట్లా మనకి కట్ట ఇట్లా ఉంటుంది.
పర్పల్ వాళ్ళ పర్పల్ పర్పల్
మిక్స్డ్ లో వచ్చినాయి ఈ కలెక్షన్స్ కూడా. డ్యామేజ్ లో డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
ఇంకా ఒకటి
చూడండి, ఇది కూడా మనకి ఈ శారీస్ కూడా మనకి డ్యామేజ్ లోనే వచ్చాయి. ఇదిగోండి చూడండి, ఆల్ ఓవర్ శారీస్ అన్ని కూడా చాలా చాలా మంచి కలెక్షన్ అండి. ఇవే మంచి ఫ్రెష్ లో కావాలి అంటే మనకి four ninety nine, four fifty, five hundred ఆ రేంజ్ లో ఉంటాయండి. ఈ collection only one thirty rupees లో అవైలబుల్ ఉంది. చూడండి, ఇప్పుడు మనం డోలాలో చూస్తున్నామండి శారీస్. ఇగోండి డోలా మనకి సీక్వెన్స్ చిప్ వర్క్ కూడా వచ్చింది. ఫుల్ శారీనా?
సారీ.
కట్ పీసెస్ చూడండి, డోలాలో కట్ పీసెస్, కింద బార్డర్ వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వచ్చిందండి. ఈ శారీస్ అనేవి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి.
ఇవి టూ మీటర్ ఉన్నాయి.
మనకి సిక్స్ మీటర్స్ కదా, రెండు ముక్కలు సిక్స్ మీటర్స్ అండి.
అవును, సిక్స్ మీటర్, రెండు మీటర్ సిక్స్ మీటర్
ఒక ముక్క వచ్చేసి ఫోర్ మీటర్స్ వస్తుంది, ఇంకో ముక్క వచ్చేసరికి మనకి టూ మీటర్స్ వస్తుందండి. కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. వీటి ప్రైస్ ఎంత పడుతుంది?
వన్ ఎయిటీ పడుతుంది.
దీంట్లో ఏమి డ్యామేజ్ అట్లా ఏం లేవు కదా?
ఏం లేదు, మొత్తం సింగిల్ చీర అన్నీ ఉంటాయి.
బ్లౌజ్ పళ్ళు అన్ని ఉన్నాయా? బ్లౌజ్ ఉంటుందండి, పళ్ళు కూడా ఉంటుంది. దీనికి ఒకసారి బ్లౌజ్ చూపించు.
ఇది
ఒకసారి బ్లౌజ్ అయితే చూద్దాం చూడండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన చూసిన శారీకి ఒక్కసారి బ్లౌజ్ చూస్తే మీకు ఐడియా వస్తుంది కదా.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ లో వచ్చిందా బ్లౌజ్?
అవును,
ఓకే, ఈ శారీకి అయితే మనకి రన్నింగ్ లో వచ్చిందండి. వేరే వాటికైతే మనకి శారీ బ్లౌజ్ అనేది డిఫరెంట్ గా రావచ్చు. మాక్సిమం అన్నిట్లో విత్ బ్లౌజ్ కొంగు కూడా అవైలబుల్ ఉంటాయి. వీటిలో చూడండి, ఇట్లా మిక్స్డ్ కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. All saris available. Price ఎంత?
One eighty.
Price వచ్చేసరికి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు కలర్ కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ప్లేస్ చేసుకోండి.